ఒక సామాన్యుడిగా ఉన్న మీరు, ఒక కూలీగా, ఒక ఫోటోగ్రాఫర్గా జీవనం సాగించిన మీరు ఈరోజు ఎంపీ అయిపోయారు.
మాదంటే
ఈ ఫీల్ ఎలా ఉందంటారు అసలుకి?
వాస్తవానికి మేము భగవంతుడిని కానివ్వండి, జగన్ గారిని కానివ్వండి, ఆకలి ఏదన్నా అడిగామంటే ఆయన వాళ్ళు భోజనం మనకు పెట్టకుండా ఏకంగా దోష నిండా వజ్రాలు పోస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉందండి పరిస్థితి. అంతే కదా.
అంతేనా?
మనం ఏమి అడగకపోయినా మనం ఏదో ఆశగా చూస్తూ ఉంటాం, పేదరికంలో ఉన్నాం కాబట్టి. జగన్ గారిని అడగకుండానే ఈ అవకాశం కల్పించారు. పైన ఉన్న భగవంతుడు కూడా మరి నేను ఎన్నడు చేసుకున్న మా కుటుంబ సభ్యులు, మా అమ్మ నాన్నగారు కానివ్వండి, వీళ్ళందరూ ఎన్నడు చేసుకున్న పుణ్యమో కానీ ఇవాళ ఈ అవకాశం రావటం అంటే నాకైతే ప్రతిసారి గిచ్చి చూసుకుంటానండి నేనైనా అని.
ఇప్పటికేనా?
ఆ పోలీసులు వచ్చి సెక్యూరిటీ, ఒకప్పుడు ఇదే పోలీసులు బాధ పెట్టి, ఇదే పోలీసులు నన్ను హింసించి, ఇదే పోలీసులు నోటికొచ్చిన బూతులు తిట్టిన పోలీసులు ఇవాళ ఇంటికొచ్చి బుకేలు ఇచ్చి కలవటం, వాళ్ళు ప్రోటోకాల్ సిస్టమ్ అంటే నాకు తెలియదు ఇవన్నీ. ప్రోటోకాల్ అని
అదే పోలీస్ మీ ఇంటి గేటు బయట వెయిట్ చేస్తుంటారు మీకోసం, ఎలా అనిపిస్తుంది?
చాలా థ్రిల్గా ఉందండి. ఎందుకంటే
మీపై లాఠీలు జులిపించిన పోలీస్ మీ ఇంటి బయట ఉంది, ఓకేనా?
అవును అవును,
అదే లాఠీ మీ ఇంటి బయట నిలబడుతుంది ఈరోజు. ఎలా ఉంది నాటికి నేటికి అసలు?
చాలా చాలా అండి. అది అంటే వాళ్ళని అట్లా మనం వేరేగా అనుకోవడం కూడా కాదు కానివ్వండి, వాళ్ళ డ్యూటీ వాళ్ళది, మన పని మంది. చాలా సంతోషంగా అండి. వాళ్ళు కూడా మేము ఒక నార్మల్ పర్సన్కి ఇంత వీళ్ళు అంటే అందరూ ఉన్నారని కాదండి, ఇప్పుడున్న పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి నన్ను వాళ్ళు ఎస్కార్ట్గా ఉండి తీసుకెళ్ళే వాళ్ళు కూడా ఒక నార్మల్ పర్సన్కి, ఒక కూలీ కొడుక్కి మేము పని చేస్తున్నామని చాలా సంతోషంగా ఉందన్న అని మాట్లాడే పోలీసులు చాలామంది ఉన్నారు నాతో.
వారందరికీ కూడా అదే గుండె లోతుల్లో నుంచి వస్తున్న మాటలు అంటారా, అవన్నీ గొంతులోంచి వచ్చాయని మాటలు గమనించారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. లేదు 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 పాపం. ఎందుకంటే మనకు అవకాశం ఉందని ఏదో ఒకటి మనం మాట్లాడడం కరెక్ట్ కాదు, కానీ వాళ్ళు నిజంగా ఫీల్ ఉంది వాళ్ళకి, ఆ ఫీల్. ఎందుకంటే ఈ కానిస్టేబుల్ ఎస్ఐ స్థాయిలు కూడా పాపం కొద్దోళ్ళు, వాళ్ళు కూడా కష్టపడి ఏదో ఒకటి చేసి ఆ పోస్ట్ సంపాదించిన వాళ్ళే. వాళ్ళకి ఆ కష్టం తెలుసు కాబట్టే వాళ్ళు వాళ్ళ నన్ను చూసి వాళ్ళు కూడా చాలా గౌరవంగా చూస్తున్నారు. ఎక్కడికైనా తీసుకెళ్లే విషయంలో కూడా వాళ్ళ లిమిట్స్ అదాన్ని కూడా కాకుండా కొంచెం ఇంకా ఎదర తీసుకెళ్ళి దించి వస్తాం, లేదన్నా పదండి మీరు పదండి మేము వస్తున్నాం అని చెప్పాను తప్ప ఖచ్చితంగా వాళ్ళ మనసుల్లో నుంచి వచ్చే మాటలేనండి.
ఓకే.